Hi friends, welcome to our YouTube channel Sekhar Gadu official. మనం ఈరోజు ఈ వీడియోలో రాము రాథోడ్ గొప్పతనం గురించి మాట్లాడుకుందాం. ఈ ఎంత గొప్ప వ్యక్తి అంటే అతను నిన్న ఎపిసోడ్ చూసిన తర్వాత నాకైతే చాలా బాగా అనిపించింది. అండ్ అతను మంచితనం చూసి నిజంగా ఆయన నామినేషన్లో ఉంటే మాత్రం డెఫినెట్గా నేను ఆయనకే ఓట్లు వేస్తాను. ఎందుకు ఇంతలా ఆయన్ని పొగుడుతున్నానంటే ఇప్పటి వరకు ఆయన హౌస్లో ఎవరితో గొడవ పెట్టుకోలేదు. ఇన్ఫ్యాక్ట్ గొడవ పెట్టుకున్నా సరే ఆయన వైపు తప్పు లేకపోతేనే గొడవ పెట్టుకుంటాడు. ఇంకో విషయం ఏంటంటే ఆయనకి అప్పచెప్పిన పనులన్నీ కూడా చాలా నీట్గా చేస్తున్నాడు. మెయిన్గా బట్టలు ఉతుకుతాడు, ఆరబెడతాడు, ఐరన్ చేస్తాడు, మళ్ళీ వాళ్ళందరికీ ఇస్తాడు. మళ్ళీ సేమ్ రిపీటెడ్ ఈ సైకిల్ మొత్తం కంటిన్యూ అయింది లాస్ట్ వీక్ మొత్తం. అండ్ ఈ వీక్లో ఎవరైతే మాస్క్ మ్యాన్ రాము రాథోడ్ని తిట్టాడో ఈ వీక్లో అదే మాస్క్ మ్యాన్ రాము రాథోడ్ని పొగిడాడు. నిన్న మీరు ఎపిసోడ్లో చూసుంటే కామెంట్ చేయండి. అండ్ మాస్క్ మ్యాన్ అలిగి ఫుడ్ అయితే త్రీ డేస్ నుంచి తినడం మానేస్తాడు. దాని తర్వాత మన రాము రాథోడ్ వచ్చి బతిమాలుతాడు, అన్న కొంచెం తినన్నా, సారీ సార్ తినండి సార్, కొంచెం తినండి ప్లీజ్, కొంచెం ఒక బయటనే తీసుకోండి అంటే మన మాస్క్ మ్యాన్ పట్టించుకోడు. కాకపోతే బిగ్ బాస్ కూడా తెలుసు హౌస్లో మాస్క్ అంటే అందరినీ అందరిపైన కేర్ ఎక్కువ చూపించే వ్యక్తి ఎవరు అంటే రాము రాథోడే. అందుకే బిగ్ బాస్ కూడా నిన్న కన్ఫెషన్ రూమ్కి రాము రాథోడ్ని పిలిపించి హరీష్ని కొంచెం కేర్గా చూసుకో రాము అని చెప్పగానే ఓకే బిగ్ బాస్ అంటాడు మనోడు. సో ఇది అసలు విషయం. మరి మాస్క్ మ్యాన్ హరీష్ ఎందుకు ఫుడ్ మానేసి అలిగేసి కూర్చున్నాడు అనేది నెక్స్ట్ వీడియోలో క్లారిటీగా చెప్తాను. సో అది అసలు విషయం.